పూర్వం ఒక ఆశ్రమంలో ఒక గొప్ప గురువుండేవారు. ఆయన దగ్గర చాలామంది శిష్యులు విద్యను అభ్యసించేవారు. వారిలో సోమదత్తుడు అనే శిష్యుడు చాలా తెలివైనవాడు. అన్ని శాస్త్రాలను, విద్యలను అందరికంటే త్వరగా నేర్చుకున్నాడు. తాను అందరికంటే గొప్పవాడినని, తనకు తెలియని విద్య లేదని సోమదత్తుడికి అహంకారం పెరిగింది. గురువుగారు ఇది గమనించి అతనికి బుద్ధి చెప్పాలని నిర్ణయించుకున్నారు. గురువుగారి పరీక్ష. ఒకరోజు గురువుగారు సోమదత్తుడిని పిలిచి, నాయనా, నువ్వు అన్ని విద్యలు నేర్చుకున్నావు. కాని అడవి అవతల ఉన్న ఒక గ్రామంలో ఒక వృద్ధురాలు ఉంటుంది. ఆమె దగ్గర ఒక వింత విద్య ఉందని విన్నాను. వెళ్ళి అది కూడా నేర్చుకునిరా అని పంపారు. సోమదత్తుడు ఎంతో గర్వంతో ఆ గ్రామానికి వెళ్ళాడు. అక్కడ ఒక చిరిగిన గుడిసెలో ఒక వృద్ధురాలు కుండలు చేసుకుంటూ కనిపించింది. ముసలిదా, మా గురువుగారు నీ దగ్గరేదో వింత విద్య ఉందని పంపారు. అదేంటో త్వరగా నేర్పించు అని అధికారంగా అడిగాడు. ఆ వృద్ధురాలు నవ్వి, ముందు ఈ కుండలోని నీళ్లు తాగి విశ్రాంతి తీసుకో, ఆ తరువాత చెప్తాను అంది. సోమదత్తుడు నీళ్లు తాగబోతుంటే ఆ కుండ నిండా నీళ్లున్నాయి. కాని అతను తన దగ్గర ఉన్న చిన్న గ్లాసును నేరుగా కుండలోకి ముంచకుండా గ్లాసును తలకిందులుగా అంటే బోర్లించి కుండలో ముంచాడు. లోపలికి నీళ్లు వెళ్లలేదు. ఏంటీ, ఈ కుండలో నీళ్లు రావటంలేదు అని విసుక్కున్నాడు. అప్పుడా వృద్ధురాలు ప్రశాంతంగా ఇలా అంది, నాయనా, పాత్ర బోర్లించి ఉంటే ఎంత పెద్ద కుండలో ముంచినా నీళ్లు రావు. అలాగే నీ మనసు అహంకారంతో నిండిపోయి అంటే బోర్లించి ఉంటే నేను ఏ విద్య నేర్పించినా నీ తలకెక్కదు. ఆ మాటతో సోమదత్తుడికి జ్ఞానోదయమైంది. తను నేర్చుకున్న చదువు తనను వినయవంతుడిని చెయ్యలేదని గ్రహించాడు. వెంటనే ఆమె పాదాలకు నమస్కరించి తన అహంకారాన్ని వదిలేశాడు. అప్పుడే అతనికి అసలైన జ్ఞానం అంటే ఏమిటో అర్థమైంది. ఈ కథలోని నీతి: విద్య వినయాన్నిస్తుంది. మనసు ఖాళీగా ఉన్నప్పుడే కొత్త విషయాలు లోపలికి వెళ్తాయి. అహంకారం ఉన్నచోట జ్ఞానం నిలవదు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.